Hi hello welcome back to our channel. ఈరోజు అయితే బ్యాక్ సైడ్ మనకి బ్లౌజ్ యొక్క బ్యాక్ సైడు మంచి డిజైన్ అయితే డోరీస్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో అయితే చూపిస్తానండి. సో ముందు అయితే చూపించినట్టు. సో ఇది బ్లౌజ్కి అయితే మనకి వన్ సైడ్ పెద్ద బార్డర్ అయితే వస్తుంది, వన్ సైడ్ ఇలా చిన్న బార్డర్ అయితే వస్తుంది కదా. సో పెద్ద బార్డర్ అయితే హ్యాండ్కి కానీ ఏదైనా డిజైన్కి అయితే యూజ్ చేసుకుంటాం. ఇలా చిన్న బార్డర్ అనేది చాలా వరకు మనకి వేస్ట్ అనేది అవుతుంది కదా. సో ఇలా చిన్న బార్డర్ని వేస్ట్ అనేది చేసుకోకుండా మనము బ్యాక్ సైడ్ డోరీకి ఇలా నీట్గా డిజైన్ అనేది చేసుకుంటే మంచి అట్రాక్షన్తో అయితే బ్లౌజ్ అనేది వస్తుందండి. సో బ్లౌజ్ యొక్క మనం నెక్ విడ్త్ వచ్చేసి నార్మల్గా అయితే ఫైవ్ ఇంచెస్ కానీ సిక్స్ ఇంచెస్ కానీ అయితే పెట్టుకుంటాము. అలాగే నెక్ విడ్త్ మనం టూ ఫోల్డింగ్ మీద చేసుకున్నప్పుడు టూ ఇంచెస్ కానీ టూ అండ్ హాఫ్ ఇంచెస్ కానీ అయితే తీసుకుంటాం కదా. సో అప్పుడు ఫోల్డింగ్ మీద ఎంత తీసుకుంటామో సేమ్ యాజ్ టీజ్గా అంతే ఇప్పుడైతే మనము క్లాత్ అనేది తీసుకోవాలి డోరీ ప్రిపరేషన్ కోసము. సో నేనైతే ఈ బ్లౌజ్కి అయితే రెండు పావు ఇంచులు అయితే తీసుకున్నాను. సో ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకొని అయితే రెండు ముప్పావుగా అయితే తీసుకున్నానండి. సో మనం ఇలా కటింగ్ అనేది చేసుకున్నప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే కావాలి కాబట్టి ఒక త్రీ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. So three inches neck width అనేది తీసుకున్నప్పుడు త్రీ అండ్ హాఫ్ అయితే తీసుకోవాలండి. సో మనం రివర్స్ చేసుకోవడానికి ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే కావాలి కదా. సో ఇది అయితే లైనింగ్ అండి. ఈ మనకి క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంటే తీసుకోవచ్చు. సో నేను మళ్ళీ లట్కన్స్ స్టిచ్చింగ్ చేయాలి ఇదే క్లాత్తో కాబట్టి అయితే నేను లైనింగ్ అనేది వేసుకుంటున్నాను. లైనింగ్ అనేది వేసుకుంటే కొంచెం ఆ పట్టీ అనేది స్టిఫ్గా ఉంటుంది. సో ఇలా ఒకటి అయితే మెయిన్ క్లాత్, ఒకటి అయితే lining. So lining double layer అనేది వేసుకున్నా పర్లేదు. సో నేనైతే ఇక్కడ డబుల్ లేయర్ అనేది వేస్తున్నాను, స్టిఫ్గా ఉండాలి కాబట్టి. సో ఇలా మనము three inches length, three inches width ఉన్న క్లాత్ అయితే తీసుకున్నాను. ఇలా తీసుకొని మనకి కార్నర్కి అయితే ఇలా వి షేపు, మనం వి షేప్ అనే వి షేప్ మోడల్లో అయితే ఇలా మార్కింగ్ చేసుకొని సేమ్ యాజ్ టీజ్ ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలాగే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే సరిపు గట్టిగా ఉంటుందండి, కుట్టు ఊడిపోకుండా ఉంటుంది. సో ఇలా మనము వి షేప్లో అయితే రెండు సైడ్స్కి అయితే స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. సో ఇలా రెండింటికి అయితే వి షేప్లో స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత అదే మనకు ఒక పావు ఇంచు అనేది క్లాత్ ఉంచేసి ఎక్స్ట్రా అంతా కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత ఇలా ఎడ్జ్ అనేది ఏం లేకుండా ఒక పావు ఇంచు వరకు మనం ఇలా పావు ఇంచు వరకు ఉంచేసుకొని ఇలా క్లాత్ని అయితే రివర్స్ చేసుకోవాలండి. సో ఇలా ఏదైనా పుల్లతో అయితే ఇలా రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకొని మనకు కార్నర్కి అయితే షార్ప్గా వచ్చేట్టు కరెక్ట్గా అయితే సెట్ చేసుకోవాలి. ఇలా రెండు కూడా సేమ్గా నేనైతే ఇక్కడ స్క్రూ డ్రైవర్తో అయితే రివర్స్ చేసుకుంటున్నాను.
కరెక్ట్గా కాలేదండి, మనకి ఫోల్డింగ్ అనేది ఉంది కదా, లైనింగ్ అనేది టూ లేయర్స్ ఉంది కాబట్టి కొంచెం టైట్గా అయితే వస్తుంది. సో ఫైనల్లీ అయితే ఇలా రెండు సేమ్ షేప్కి వచ్చేట్టు అయితే చేశానండి. సో ఇలా చేసిన తర్వాత మనము మనకి లూప్ టర్నర్ అనేది ఉంటుంది కదా, లూప్ టర్నర్ సాయంతో ఇలా డోరీ థ్రెడ్ అనేది ఉంటుంది కదండి, ఆ థ్రెడ్ను ఇక్కడ చిన్నగా హోల్ అనేది చేసుకోవాలి. సో ఏర్పడకుండా అయితే హోల్ అనేది చేసేసుకొని ఆ థ్రెడ్ని అయితే డోరీ థ్రెడ్ని అయితే అందులో నుండి బయటికి అయితే తీయాలి. సో ఇలా చివరికి అయితే మనం లూప్ టర్నర్కి పెట్టేసుకొని ఇలా తీసేసుకుంటే అయితే ఈజీగా వస్తుంది. మరి మళ్ళీ మొత్తం తీయకూడదండి, అందులో ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే లోపటే ఉంచేయాలి థ్రెడ్. లోపట థ్రెడ్ అనేది ఉంచిన తర్వాత చుట్టూ మనకి క్లాత్ అనేది స్టిఫ్నెస్ రావాలి కాబట్టి మళ్ళీ ఎడ్జెస్ పైనుండి అయితే స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఆ థ్రెడ్ పైన కొంచెం రబ్ అయితే చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకున్న తర్వాత చుట్టూ ఒక కుట్టు అనేది వేసుకుంటే మనం ఏ షేప్లో అనేది క్లాత్ కటింగ్ చేసుకున్నామో ఆ షేప్లో అయితే నీట్గా అయితే వస్తుందండి. సో చుట్టూరా కుట్టు అనేది వేసుకోకుంటే క్లాత్ అనేది ఉబ్బులాగా ఉంటుంది. సో చుట్టూ అనేది కుట్టు వేసుకొని ఆ డోరీ థ్రెడ్ పైన కొంచెం లాక్ చేసుకుంటే సరిపోతుంది. మనకైతే ఇక్కడ వరకు అయితే డోరీ అనేది రెడీ అయిపోయినట్టే అండి. సో ఇలా డోరీస్కి అయితే చుట్టూరా మనము స్టిచ్చింగ్ అనేది వేసుకున్న తర్వాత చివరికి మనకు లట్కన్స్ అనేవి కావాలి కదా. సో మనకి ఫైనల్లీ అయితే ఇలా వచ్చేసింది. ఎక్స్ట్రాస్ అన్నీ అయితే కటింగ్ చేసుకుందాము. ఈ ఎక్స్ట్రా థ్రెడ్స్ అనేవి ఉంటాయి కదా, సో ఈ ఎక్స్ట్రా థ్రెడ్స్ అనేది అన్నీ కటింగ్ చేసేసుకొని మనకి చివరికి లట్కన్స్ కావాలి కదండి. సో ఈ లట్కన్స్ కోసం అయితే మనము మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయగా మిగిలిన క్లాత్తో అయితే మనకు నచ్చిన డిజైన్తో అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ చిన్నగా బ్యూటిఫుల్గా అయితే లట్కన్స్ అయితే స్టిచ్చింగ్ అనేది చేస్తున్నానండి. చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఆల్మోస్ట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న లట్కన్స్ అండి ఇవి. సో ఇక్కడ మనం ఎన్ని కావాలంటే అన్నీ ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ ఫస్ట్ ఇలా ఫ్లవర్ టైప్లో చేశాను. తర్వాత అయితే ఇలా చిన్నగా గంటలాగా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. మనకి క్లాత్ అడ్జస్ట్మెంట్ని బట్టి అయితే మనము ఎన్ని కావాలంటే అన్నీ ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. సో ఫస్ట్ మనకి ఇలా సమోసా టైప్లో అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. దాన్ని మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా చేసుకుంటే అయితే చాలా నీట్గా అయితే నేను ఫస్ట్ స్టిచ్చింగ్ చేసిన మోడల్ అయితే వస్తుందండి. సో చాలా ఈజీగా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది. సో ఇలా ఫైనల్లీ అయితే అన్ని లట్కన్స్ అయితే మనము ఇలా అన్నీ రెడీ అయితే చేసేసుకోవాలి.
So finally అయితే ఇలా రెండు లాట్కా డోరీస్కి అయితే ఇలా లాట్కాన్స్ ప్రిపేర్ చేశాను. మనకి ఇలా ఫస్ట్ అయితే మనం ఈ మోడల్లో అనేది స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా. సో మనకి ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా త్రీ ఇంచెస్కి మా మన నార్మల్గా అయితే మనం ఫోర్ ఇంచెస్కి బ్లౌజ్ షోల్డర్ దగ్గర నుంచి ఫోర్ ఇంచెస్కి అనేది మార్కింగ్ చేసుకుంటే మనకి డోరీ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటాం. సో ఇక్కడ ఇది కొంచెం పట్టీలాగా ఉంది కాబట్టి మనకి త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఆ త్రీ ఇంచెస్ దగ్గర దీన్ని స్టార్టింగ్ అనేది పెట్టేసుకోవాలండి. స్టార్టింగ్ అనేది పెట్టేసుకొని ఇలా మనము జాయిన్ బ్లౌజ్కి అయితే జాయింటింగ్ చేసుకోవాలి. ఇలాగా ఫస్ట్ చిన్నగా రబ్ చేసుకోవాలి. మళ్ళీ చివరికి కూడా ఒక చివరికి ఇలా కూడా ఒక రబ్ రబ్ చేసుకోవాలి. మనం పైపింగ్ కానీ వేసుకుంటే ఆ పైపింగ్ జాయింట్ జాయింటింగ్లో అయితే మనం స్టిచ్చింగ్ వచ్చేట్టు చేసుకోవాలి. అలాగే సెకండ్ వైపున కూడా ఇక్కడ త్రీ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా. సో ఇక్కడ రెండు ఈక్వల్గా రావాలి కాబట్టి సేమ్ ప్లేస్లో అయితే ఇలా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా చేసుకుంటే రెండు ఒకే సైజులో అండ్ ఒకే ప్లేస్లో అయితే ఉంటాయి. ఎగుడు దిగుడు అనేది ఏం లేకుండా నీట్గా అయితే వస్తుంది. మీరు కూడా ఇలాగా కొత్తగా ఏవైనా ట్రై చేయండి. సో ఫైనల్లీ అయితే బ్లౌజు అయితే కంప్లీట్ అయిపోయిందండి. మనకి ఇలా స్పెషల్ అట్రాక్షన్గా అయితే డోరీస్ అనేవి ఉంటాయి. మనం ఇలా బార్డర్తో కొత్తగా ట్రై చేసాము అనుకోండి, ఎలాంటి నార్మల్గా రౌండ్ నెక్ పెట్టేసుకొని ఇలా హెవీగా డోరీస్ పెట్టేసుకున్నా కూడా బ్లౌజ్ అనేది చాలా గ్రాండ్గా అయితే కనబడుతుంది. సో ఫైనల్లీ అయితే బ్లౌజ్కి గ్రాండ్ ఫినిషింగ్ అయితే ఇచ్చానండి డోరీస్తో. సో ఈ డిజైన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.